Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని డెబ్బై ఐదో భాగం. రిషి చెప్పింది మొత్తం విన్న వసుధార బాధగా రిషి కన్నీళ్లు తుడుస్తూ, I'm sorry, అనవసరంగా నీకు ఇదంతా గుర్తు చేసి మళ్ళీ బాధ పెట్టాను కదా అని అంది. లేదులే, కానీ ఇప్పుడు నువ్వు చెప్పు, ఎలా నా రూమ్లోకి వచ్చావు? నేను అడిగిన దానికి నీ సమాధానం ఏంటి? నిన్ను నేను బలవంతం చేస్తున్నా ఎందుకు మౌనంగా ఉన్నావు అని అడిగాడు రిషి. హ్మ్ అంటూ వసుధార ఒక నిట్టూర్పు విడిచి తను ఎలా రిషి రూమ్కి చేరిందో చెప్పటం మొదలుపెట్టింది. ధర్మేంద్ర గారు వసుధార ఇద్దరు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ టెస్ట్ రాసి ఆ రోజు మొత్తం సరదాగా హైదరాబాద్ మొత్తం తిరిగి హోటల్లో ఫుడ్ తిందామని రిషి వాళ్ళు పార్టీ జరుపుకుంటున్న హోటల్కి వచ్చింది. తను భోజనం చేశాక, డాడీ వాష్రూమ్కి వెళ్ళి వస్తాను, మీరు వెయిట్ చేస్తూ ఉండండి అని చెప్పి వసుధార బాత్రూమ్ సైడ్ వెళ్ళింది. రిషి పార్టీ జరుగుతున్న హాల్ వైపు వాష్రూమ్ వాష్రూమ్స్ ఉండటంతో ఆ పార్టీ చూస్తూనే ముందుకు వెళ్ళిపోయింది వసుధార భుజాలు ఎగరేసుకుంటూ. అప్పుడే రిషి వసుధార వస్తున్న వైపే రూమ్లోకి వెళ్ళటానికి ముందుకు వెళ్తూ తూలుతూ నడుస్తూ ఉన్నాడు. ఇంతలో రిషి పక్కకి వచ్చి మేఘన పట్టుకుని తీసుకువెళ్తూ ఉండగా మేఘనకి కాల్ వచ్చింది తన ఫ్రెండ్స్ నుంచి. అది కూడా వాళ్ళు ఆ పార్టీలోనే ఉండటం వలన మేఘన వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తూ పొరపాటున రిషిని వదిలేసింది. రిషి పడిపోయేవాడు కాస్త కష్టంగా పక్కన ఉన్న గోడని పట్టుకుని ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాడు. అప్పుడే వసుధార వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి ధర్మేంద్ర గారి దగ్గరికి వెళ్తూ తూలుతున్న రిషిని చూసి, ఇంతలా తాగటం ఎందుకు, ఇప్పుడు తోలటం ఎందుకు, ఇలాంటి వాళ్ళ వల్లే కదా యాక్సిడెంట్లు జరిగేది అని చిరాకుగా అనుకుంటూ ముందుకు వెళ్తున్న తనకి కింద ఒక పర్స్ పడిపోయి కనిపించటంతో అది తీసి లోపల చూసిన వసుధారకి రిషి వసుమతి ఒకరి చేయి ఒకరు పట్టుకుని ఉన్న ఫోటో కనిపించగానే ఈ పర్సన్దే అనుకుంటా అనుకుని హలో మిస్టర్ అని అరుస్తూ ఉండగానే లిఫ్ట్ డోర్ క్లోజ్ అయ్యింది. అయ్యో అనుకుంటూ వసుధార లిఫ్ట్ దగ్గరికి పరిగెత్తి అతను ఎన్నో ఫ్లోర్కి వెళ్ళాడో నెంబర్ చూసి వెళ్ళి పర్స్ ఇచ్చేయాలని అనుకుంది తన మంచితనం వల్ల.
ఇక మేఘన తన ఫ్రెండ్స్ పిలవటంతోనే హడావిడిగా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఎందుకు పిలిచారు అని అడిగితే, మమ్మల్ని పిలిచి నువ్వు పక్కకి వెళ్ళిపోతే ఎలా, మేము కూడా నీతో పాటే కదా వచ్చింది, మరి మమ్మల్ని వదిలేస్తే ఎలా ఒప్పుకుంటాము అని అన్నారు. ఆపండి మీ సోది, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నోరు మూసుకొని మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోండి పార్టీ జరిగాక అని విసుగ్గా చెప్పి రిషి కోసం వచ్చిన తనకి రిషి ఎక్కడా కనిపించకపోగా అప్పుడే లిఫ్ట్లో వసుధార వెళ్ళటం చూసింది. కానీ తనకెందుకు అనుకుని రిషి కోసం వెతుకుతూ ఉంటే రిషి రూమ్లోకి వెళ్ళే అవకాశం లే వెతుకుతూ ఉంది రిషి రూమ్లోకి వెళ్ళే అవకాశం లేదనుకుని. ఇక రిషి పొరపాటున ఆ హోటల్లోని సెవెంత్ ఫ్లోర్ టచ్ చేయటంతో డైరెక్ట్గా లిఫ్ట్ డోర్ సెవెంత్ ఫ్లోర్లో ఆగగానే ఆ ఫ్లోర్లోకి వెళ్ళిపోయిన రిషి తూలుతూ గోడ పట్టుకుని పట్టుకుంటూ అబ్బా తల తిరిగిపోతుంది, ఏంటి ఇదంతా అని అనుకుంటూనే డోర్ ఓపెన్ చేసి ఉన్న రూమ్లోకి రూమ్ అప్పుడే అది చెక్అవుట్ అవ్వటం వలన రూమ్ క్లీన్ చేసి పెట్టి డోర్ క్లోజ్ చేద్దామనుకున్న రూమ్ బాయ్ సడన్గా కింద నుంచి ఎవరో పిలవటంతో దగ్గరికి వేశాడు. కానీ అది లాక్ కాకపోవటంతో ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యి ఉంది. అలా రూమ్లోకి వెళ్ళిన రిషి బెడ్ తట్టుకొని బెడ్ మీద పడిపోయి తల పట్టుకుంటూ జుట్టు పీక్కుంటూ ఉన్నాడు. తన బాడీలో పిచ్చి పిచ్చిగా రియాక్షన్ జరుగుతూ ఏదేదో కావాలి అని అనిపిస్తూ ఉంటే. ఇక వసుధార రిషి వెళ్ళిన ఫ్లోర్కి వెళ్ళిన తను రిషి కోసం వెతుకుతూ ఉన్నది కాస్త కాస్త ఓపెన్ అయిన డోర్ డోర్లో నుంచి రిషి బెడ్ మీద దొర్లుతూ ఉండటం కనిపించి, ఇలాంటి వాళ్ళందరూ ఎందుకు ఉంటారో ఏమో, ఇంతలా తాగి మిగిలిన వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్నా చూడు నన్ను నేను అనుకోవాలి అనుకుంటూ వసుధార లోపలికి వెళ్ళి మిస్టర్ అని పిలవగానే రిషి తల ఎత్తి చూసేసరికి వసుధార ఒకటికి రెండుగా కనిపిస్తూ రెండు మూడుగా కనిపిస్తూ ఉంటే తల విదిలించి ఎవరు నువ్వు అని అరిచాడు. వసుధార రిషి వైపు చూస్తూ నేనెవరైతే నీకెందుకు, ఇదిగో నీ పర్స్ అని విసుగ్గా పర్స్ని రిషి దగ్గరికి విసిరేసి వెనక్కి తిరిగి వెళ్ళాలనుకున్న తన చేయి పట్టుకుని రిషి తన మీదకి లాక్కుని తన శరీరం అంతా తడుముతూ ఉంటే వసుధార ఒక్కసారిగా భయపడిపోయి ఏం చేస్తున్నావు అని అరుస్తూ వదిలించుకొని పైకి లేచిన తన వెనకే లేచిన రిషిని గమనించుకోక భయంగా ఏడుస్తూ పరిగెత్తాలని అనుకుంది.
కానీ ఆలోపే రిషి చేతికి చిక్కటంతో పాటు రిషి కాలు తగిలి డోర్ బలంగా పడటంతో ఆటోమేటిక్గా లాక్ అయిపోయింది. ఆ రూమ్ సౌండ్ సౌండ్ ప్రూఫ్ కావటం వలన వసుధార అరుపులు బయటికి వెళ్ళే అవకాశం కూడా లేకుండా పోయింది. రిషి వసుధార లాక్ అయిన ఐదు నిమిషాలకి వచ్చిన రూమ్ బాయ్ రూమ్ లాక్ అయి ఉండటంతో బహుశా లాక్ అయిపోయి ఉంటుంది, క్లీనింగ్ కూడా చేశాను కదా, ఇక ఏ పని లేదులే అని సైలెంట్గా కిందకి వెళ్ళిపోయాడు. కానీ అతని నిర్లక్ష్యం వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిందని ఆ క్షణం అతనికి తెలియదు. లోపల వసుధార ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ వదులు నన్ను అని అడుగుతుంటే రిషికి అప్పటికే అమ్మాయి స్పర్శ తగలటమే తన బాడీలో రియాక్షన్ హెవీగా అయ్యి తన మీద తన పట్టు కోల్పోయి కుదరదు అని గట్టిగా అరుస్తూ వసుధారని బెడ్ మీద పడేసి తన మీద పడిపోయి ఏడుస్తున్న వసుధార రెండు చేతులు గట్టిగా పట్టేసుకుని తన గుండెల మీద కొరికాడు డ్రెస్ మీద నుంచే గట్టిగా. దెబ్బకి వసుధార గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటే రిషి ఒక్కసారిగా గట్టిగా తన చెంప మీద కొట్టి అరవకు, ఇరిటేటింగ్గా ఉంది అని అరిచి ఇష్టం వచ్చినట్టు తనతో ప్రవేశ ప్రవర్తిస్తూ తన డ్రెస్ని చింపేయాలనుకున్నాడు. కానీ వసుధార తన కాళ్ళతో చేతులతో కొడుతూ ఉంటే విసుగ్గా మరో చెంప మీద కూడా కొట్టి నన్ను ఇరిటేట్ చేయకు, చెప్పేది అర్థం చేసుకో అని వసుధార నుంచి తన డ్రెస్ని వేరు చేసి బలవంతంగా తన సొంతం చేసుకున్నాడు. గంటపాటు రిషికి డ్రగ్స్ ఇచ్చింది లైట్ డోస్ అవ్వటం వలన వసుధార మీద ఎక్కువసేపు తన బలం చూపించలేదు. తర్వాత వసుధారని వదిలి రిషి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రపోతే రిషి చేసిన ద్రాష్టికానికి బలైపోయిన వసుధార ఏడుస్తూ తన శరీరం మీద ఎక్కడికక్కడ రిషి కొరికిన దగ్గర రక్తం వస్తూ చాలా పెయిన్ఫుల్గా ఉండటంతో పాటు ప్రైవేట్ పార్ట్ విపరీతమైన నొప్పిని కలిగిస్తూ ఉంటే రిషి వైపు అసహ్యంగా చూస్తూనే కష్టంగా పైకి లేచిన తనకి ధర్మేంద్ర గారు గుర్తుకు వచ్చి ఇప్పుడు నాన్నకి నా మొహం ఎలా చూపించాలి, అసలు నేనెందుకు ఇతనికి హెల్ప్ చేయాలి అనుకోవాలి, ఎందుకు నేనే ఇతనికి బలి అవ్వాలి, నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది అనుకుంటూనే కష్టంగా పైకి లేచి రిషిని ఇష్టం వచ్చినట్టు కొట్టింది.
కానీ రిషి అప్పటికే పూర్తిగా మత్తులోకి జారిపోయి ఉండటంతో స్పృహలోకి రాలేదు. ఇక విసిగిపోయిన వసుధార ఏడుస్తూనే, నీ అంతు తేల్చకుండా వదలను మిస్టర్, నువ్వు ఎవరో ఖచ్చితంగా తెలుసుకుని నాకు చేసిన అన్యాయానికి బదులు తీర్చుకొని తీరుతాను అని తన తండ్రి కోసం కంగారు పడుతూ డ్రెస్ వేసుకుని నడవటానికి కూడా రాని శరీరాన్ని కష్టంగా అదుపు చేసుకుంటూ చిట్లిన పెదవులని కవర్ చేసుకుంటూ మొహానికి చున్నీ కట్టుకుని కష్టంగా అరగంటకి కిందకి చేరింది వసుధార. అప్పటికే ధర్మేంద్ర గారు వసుధార రాలేదని అందరినీ అడుగుతూ ఉంటే ఎవరికీ తెలియదనే చెప్తున్నారు. ఒకవేళ బయటికి వెళ్ళిందేమోనని బయటికి వెళ్ళి చూసిన ధర్మేంద్ర గారు దాదాపు చుట్టుపక్కల అంతా వెతికినా ఎక్కడా కనిపించక వసుధార కోసం భయపడుతూ ఎవరైనా తనని ఏమైనా చేశారేమోనని సహజంగా తండ్రికి ఉండే భయంతో గట్టిగా అరుస్తూ పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలనుకుని కూడా మరోసారి హోటల్లోకి వచ్చిన ఆయనకి అప్పుడే లిఫ్ట్ నుంచి బయటికి వచ్చి అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి వస్తున్న వసుధార కనిపించి తన డ్రెస్ని గుర్తుపట్టి వసు అని అరుస్తూ వసుధార దగ్గరికి వెళ్ళి కోపంగా, ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసం ఎంతసేపటి నుంచి వెతుకుతున్నానో తెలుసా? ఇలా నన్ను భయపెడతావా? నీకిది ఒక ఆటగా మారిపోయింది అని అంటూ ఉండగానే వసుధార ఆయన గుండెల మీద వాలిపోయి గట్టిగా ఒక్కసారిగా ఏ ఏడుస్తూ స్పృహ కోల్పోయింది. ఇక పెయిన్ తట్టుకోలేక సడన్గా వసు తన మీద అలా పడిపోవటంతో ధర్మేంద్ర గారు భయపడి వసు అని అరుస్తూనే తనని లేపి మొహం మీద నీళ్లు చల్లిన స్పృహలోకి రాకపోవటంతో ధర్మేంద్ర గారు కన్నీరు కారుస్తూ తన మొహం మీద ఉన్న చున్నీ తీసేసి మొహం మీద ఉన్న గోటి గుర్తులతో పాటు పంటి గుర్తులు ఉండటం, చెంప మీద చేతి జప్పల గుర్తులు చూసి తను అనుకున్నది నిజం కాకూడదని దేవుడిని ప్రార్థిస్తూ వ వసుధారని హడావిడిగా తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోయారు. Thank you for listening and please like, share, comment and subscribe.